ఏలూరు ఎంపీగా చేసిన సూపర్ స్టార్ కృష్ణ గారు, రాజశేఖర కృష్ణ, జేమ్స్ బాండ్ కృష్ణ.
చేస్తామండి. ఏది వచ్చినా అక్కడ మిషన్లో సూచి మనం గౌరవించుకునే అదృష్టం దక్కడం చాలా అదృష్టం, చాలా గొప్ప విషయం. మరొక విషయం చెప్పాలి, ఇక్కడ చేస్తున్నటువంటి ఆ తరం నటుల్లో మన సుమన్ గారు కూడా ఒకరు. వాటి మీద జనం మర్చిపోతారు, మీరు ఎన్నన్నా చెప్పండి. ఇవాళ కృష్ణ గారి వ్యక్తిత్వాన్ని బట్టే మనం ఈ రకంగా గౌరవించుకుంటున్నాం. ఆయన కన్నా ఎన్ని స్క్రీన్ అవుతాయి అనేది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏదేమైనా నాకు వచ్చినందుకు వారికి మరొకసారి మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, వెంకటేశ్వర స్వామి అంటే సుమన్ గారు
చాలా చక్కటి విషయాలు చెప్పిన ముందు సారు స్పందన కూడా ముందుగానే చెప్తారు.
ముందు మాట్లాడాను, తర్వాత కంగారు
అదే తర్వాత సన్మానం చేసిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు ఒక మలయాళ.
పోయేవాడు వ్యక్తిగా కాదు, ఒక శక్తిగా మారిపోతాడు. అటువంటి మహాశక్తే మన ఘట్టమనేని కృష్ణ గారు. ఆయనతోటి నాకు ఎలాగ పరిచయం అంటే, మా థియేటర్ 70, బాలకృష్ణ గారేమో 74లో ఉషా పిక్చర్స్ స్టార్ట్ చేశారు. మేము 74లో మా థియేటర్ శంకుస్థాపన చేసాం. 75లో సినిమా హాల్ ఓపెన్ చేసాం. కాకతాళీయమో ఏంటో తెలియదు కానీ ఎక్కువ కృష్ణ గారి సినిమాలే మన హాల్లో పడేవి. చాలా సినిమాలు కృష్ణ గారి సినిమాలు పడుతూ ఉండే. అప్పట్లో మహానుభావుడు అదే పచ్చని కాపులు సినిమాకి ప్రింట్ రోలింగ్ అని చెప్పి బాలకృష్ణ నాతో బండోడు గురించి డబ్బులు కట్టించినాడు. అట్లా అలా కృష్ణ గారి సినిమాలు తెగొస్తుండే. ఆయన అప్పట్లో ప్రమోషన్ చాలా, ఇప్పుడంటే ఏదో పెద్ద హడావుడి చేసేస్తాను కానీ ఆ ప్రమోషన్ కోసం అని చెప్పేసి కాలేసుకునే అన్ని థియేటర్లకు వచ్చేవాడు కృష్ణ గారు. అలాగే అంబికా థియేటర్కి రావటం, ఏ విజయవాడ వచ్చారంటే అంబికా థియేటర్ రావాల్సిందే, కృష్ణ గారి సినిమా మా హాల్లో ఆడుతూనే ఉండేది, వస్తుండేది. ఆ రకంగా బాగా పరిచయం ఏర్పడిపోయింది. పరిచయం ఏర్పడిపోయినప్పుడు అసలు నా పేరు అంతకుముందు కృష్ణ కృష్ణ అని రాసేవారు పేపర్లో. అప్పట్లో రత్నగారి పేపర్లను ఏలూరు టైమ్స్ ఏవో ఉండేవి. ఇవాళంటే అంతా పేపర్లన్నీ కూడా డివిజన్లు అయిపోయి ఎవడు గోలాడు అయిపోయింది. కానీ అప్పట్లో న్యాయంగా ధర్మబద్ధంగా రాసేవాడు. అప్పట్లో కృష్ణ గారికి మా హాల్కి పాడిపంట సినిమాలు ఏదో గుర్తులేదు కానీ వచ్చినప్పుడు నేను దండేశాను. ఆ దండేసింది ఫోటో వేసి సినిమా కృష్ణకి అంబికా కృష్ణ సత్కారం అని చెప్పి రాశారు. ఇక అంబిక బాగుంది అని చెప్పి ఆ రోజు నేను అంబికా కృష్ణగా మారిపోయింది కృష్ణ గారి సినిమా. అంతకుముందు నాకు కృష్ణ అనేవారు తప్ప అంబికా కృష్ణ అని తెలియదు. పేపర్లో రక్తగర్భంలోనే ఎక్కడో రాశారు. ఇక అప్పటి నుంచి నాకు రకంగా వచ్చింది. ఆ తర్వాత కృష్ణ గారితో పరిచయం ఏర్పడిపోయిన తర్వాత ఈ పద్మాలయ స్టూడియోకి వెళ్ళటం, హైదరాబాద్ వెళ్ళారంటే పద్మాలయ స్టూడియోకి వెళ్ళటమే. ఫస్ట్ ప్రోగ్రామ్ కానీ సెకండ్ ప్రోగ్రామ్ కానీ వెళ్ళారు, తిరిగి వచ్చేటప్పుడే పద్మాలయ స్టూడియోకి వెళ్ళి అడుగు పెట్టేవాడు. అక్కడ వాళ్ళతో మాట్లాడుతుండే కృష్ణ గారితో షూటింగ్ అది కబుర్లు చెప్తూ ఉండేవాడు. 4 గంటలకి కరెక్ట్గా 4:30 కల్లా పద్మాలయ ఆఫీసులో ఆయన కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఇంటికాడ నుంచి పలహారం వచ్చేది. ఒక రోజు రవ్వట్టు లేకపోతే ఇడ్లీ దోశ ఇలా వచ్చేది. మేమందరం కూర్చుని తినేవాళ్ళం, కబుర్లు చెప్పుకునేవాళ్ళం. మీకు ఇంకో విషయం చెప్పాలి, రాజకుమారుడు సినిమా మన మహేష్ బాబు గారు యాక్ట్ చేయడానికంటే ముందే కృష్ణ గారికి మహేష్ బాబు నిమిత్తంగానే అడ్వాన్స్ కూడా ఇచ్చారు. తర్వాత అది వర్కౌట్ అవ్వలేదు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఎంత ఓపెన్ హార్ట్ అంటే కృష్ణ గారు. ఇవాళైతే సినిమా ఇండస్ట్రీ చూడాలంటే దారుణంగా ఉంది. సుమన్ గారికి తెలుసా విషయము. చక్కగా షార్ట్ అవ్వగానే ఓ చెట్టు కింద అలా రౌండ్గా కుర్చీలు వేసుకునేవారు. అందరు హీరోలు హీరోయిన్లు అందరం కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఓ రోజు నేను షూటింగ్కి వెళ్ళాను, కృష్ణ గారి షూటింగ్కి. నా బాగా ఇప్పటికి మర్చిపోలేను నేను. అప్పట్లో ఏదో కృష్ణ గారి సినిమా ఒకటి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన 5వ రోజున అది ఫ్లాప్ అయింది ఆ సినిమా. నన్ను చూశారు కృష్ణ గారు, ఏ కృష్ణ రా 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 అన్నారు. మన సినిమా పోయిందటగా అన్నాడు. అంత ఓపెన్ హార్ట్. మన సినిమా పోయిందట కదా, ఎవరన్నా చెప్తారా అలాగా? మన సినిమా బాగుందనో లేకపోతే ఇంకోటి మన సినిమా పోయిందట కదా, అంత అంత ఓపెన్ హార్ట్, అంత ఓపెన్ హార్ట్. ఇలా వచ్చినా పోయినా పోయినా ఏం చేసినా డబ్బున్నా లేకపోయినా ఒకే వ్యక్తిత్వం, ఒకే మాట కృష్ణ గారిది. ఇది గొప్ప విషయం. అటువంటి మహానుభావుడు చరిత్రలో నుండి కొంతమంది వెళ్ళిపోయినా కూడా ఆయన ఎప్పుడు బతికే ఉంటారండి మన మనసుల్లో. కానీ అటువంటి వాళ్ళనే మనం వ్యక్తిత్వంగా కొలవాలి. అటువంటి వ్యక్తికి ఈ రోజున 3వ సంవత్సరం వచ్చిందని చెప్తున్నారు ఇందాక వద్దని. అటువంటి వ్యక్తికి ఈ రోజున సుమన్ గారు రావటం మన అదృష్టం. సుమన్ గారిది ఒక చరిత్ర. ఈయన తమిళ్లో మొట్టమొదటి హీరో అయ్యారు. సుమారుగా ఇప్పటికీ 900 సినిమాలు యాక్ట్ చేశారండి. ఈయన 900 సినిమాలు, తమిళం, మలయాళం, సుమారుగా 11 భాషల్లో యాక్ట్ చేసినటువంటి ఏకైక హీరో సుమన్ గారు మన ఎదురుగుండా ఈరోజు ఉన్నారు. చరిత్రలో మిగిలిపోయే ఒక వ్యక్తిగా ఎంత మంచి వ్యక్తి అంటే, మేము ఎప్పుడు కూడా ఈ సినిమా ఫంక్షన్స్ లోనో లేకపోతే audio functions, grand release functions Hyderabad లో కలుస్తుంటాం. ఒకేసారి డయాస్ మీద కూర్చొని మాట్లాడుతుంటాం, ఆ సినిమా గురించి నాలుగు మాటలు మాట్లాడుతాం, దాంట్లో ఎత్తుకోవడం వెళ్ళిపోవడం. తర్వాత ఇవాళ ఎలా అయిపోయిందంటే సినిమా ఇండస్ట్రీ వాల్ పోస్ట్ చేస్తాను కానీ షో కూడా పడతలేదు. ఇటువంటి చండాలమైనటువంటి రోజు వచ్చేసింది వాళ్ళకి ఇండస్ట్రీకి. ఏమైందో అనగా నిన్న 6 సినిమాలు రిలీజ్ అయితే షోలు పడలేదండి హాల్స్ లో. ఫర్ ఇన్ఫర్మేషన్, టికెట్ లేదు, ఆ టికెట్ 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 ఎవడు టికెట్ కొనేవాడు ఎవడు లేడు అక్కడ. అంత చండాలంగా ఉంది ఇండస్ట్రీ. అయినా కూడా ఈయన యొక్క మనస్తత్వం, ఈయన యొక్క మాటలు ఏంటంటే, ఏమండి నిర్మాతలకు ఎక్కువ నష్టపెట్టేస్తున్నారండి కృష్ణ గారు. ఇందాక మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అలాంటి వ్యక్తి ఎలాగుంటారండి ఆయన? అప్పట్లో కృష్ణ గారిని చూశానమ్మా అంత మంచిగా, మళ్ళీ ఇప్పుడు సుమన్ గారిని చూస్తున్నాను.
ఇందాక అంటున్నారు, నేను నిన్న షూటింగ్కి వెళ్ళడానికి ఇష్టం, ఎక్కడికి వెళ్ళారండి? నా షూటింగ్ ఏదో షూటింగ్కి వెళ్ళానంటే చిన్న సినిమా అండి, 3 కెమెరాలు పెట్టేశారండి, పెద్ద పెద్ద కెమెరాలు, చిన్న హీరో కూడా లేడండి ఆ సినిమాకి, ఎందుకంటే ఇంత ఖర్చు పెడతారని చెప్తే ఎవరు వినిపించుకునే వాళ్ళు లేరండి. పాపం నా డబ్బులా బాధపడుతున్నాడు ఆయన. అంటే అప్పుడు నిర్మాత బాగుండాలి, నిర్మాత బాగుండాలనే ఒక మంచి వ్యక్తి ఉన్నాడు కాబట్టే, నిర్మాతల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే 65 ఏళ్ళు వచ్చినా కూడా ఇప్పటికీ యంగ్గానే ఉంటూ, ఇప్పటికీ కూడా సినిమాలు యాక్ట్ చేస్తూ, ఇప్పటికీ కూడా ప్రజల హృదయాలు, మనసుల హృదయాలు ఉండిపోయాడంటే వ్యక్తిత్వం చాలా గొప్పది. ఎప్పుడైనా సరే అండి, వ్యక్తిత్వం లేకపోతే అతను చనిపోయిన తర్వాత జనం మర్చిపోతారు. మీరు ఎన్నైనా చెప్పండి. ఇవాళ కృష్ణ గారి వ్యక్తిత్వాన్ని బట్టే మనం ఈ రకంగా గౌరవించుకుంటున్నాం. ఆయన కన్నా వ్యక్తిత్వం కనుక లేకపోయి ఉంటే మనం ఇలా గౌరవించుకున్నాం కాదు. కాబట్టి వ్యక్తిత్వానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఆ తరం నటుల్లో మన సుమన్ గారు కూడా ఒకరు.
నిజంగా వేరే ఒక ప్రొడ్యూసర్ డేట్ ఇది ఇందాక ఆయన చెప్పారు, కొత్త వాళ్ళు సినిమా తీస్తున్నారు, వాళ్ళ డేట్ అది, లేదు డేట్ లేదు అని చెప్పాను. తర్వాత నాకు మళ్ళీ ఆయన సత్యనారాయణ ఫోన్ చేసి, సార్ ఇట్లా కృష్ణ గారు అభిమానులు మీకు సన్మానం చేయాలనుకుంటున్నారంటే దేనికి సన్మానం చేయాలనుకుంటున్నారు అన్నప్పుడు, ఇట్లా మూడవ వర్ధంతి అండి, అట్లా ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహానికి వచ్చి మీరు పూలదండ వేసి మీకు చేయాలంటున్నారు అన్నప్పుడు, అప్పుడు వెంటనే నేను మొత్తం మార్చి మా వెంకట్రావుకి, వెంకట్రావు ఈ అదృష్టం ఎప్పుడు రాదు నాకు, కాబట్టి ఆ డేట్ ఎలాగైనా మాట్లాడంటే ఆ ప్రొడ్యూసర్తో మాట్లాడి ఆ డేట్ని మార్చి, నేను కావాలంటే రాత్రి షూటింగ్లు చేసుకుంటాను, ఓ 2 రాత్రులు 3 రాత్రులు చేస్తే అయిపోతుంది, నేను చేస్తాను. నేను ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి నేను ఈరోజు ఇక్కడికి వచ్చానండి. కారణం ఏంటంటే చాలా విషయాలు ఉన్నాయి, ముఖ్యంగా కృష్ణ గారి కోసమే ఈరోజు రావడం జరిగింది. తర్వాత ఇంకా ఇద్దరు కృష్ణులు ఉన్నారు, మా బాలకృష్ణ గారు, ఆయన ఏంటంటే నేను ఎప్పుడు విన్నాను మా వేలూరు పిక్చర్స్ బాలకృష్ణ గారు, బాలకృష్ణ నా సినిమాలు చాలా చేశారు. నిజంగా నేను మీకు పాదాభివందనాలు చేస్తున్నాను సార్, ఎందుకంటే మాలాంటి హీరోస్కి మీరు ఎంకరేజ్ చేసి మా సినిమాలు కొని మీరు మాకు లైఫ్ ఇచ్చారు. ప్రతి ఒక్కరిని నేను మర్చిపోను నేను. అలాగే మా అంబికా కృష్ణ గారు ఉన్నారు, సో మంచి మిత్రుడు, ఎప్పుడు ఇందాక చెప్పారు మేము ఎప్పుడూ పాజిటివ్గా మంచి విషయాలు మాట్లాడుతుంటాం. అలాగే ఇక్కడ ఏలూరు సత్యనారాయణ గారు ఉన్నారు, మా అభిమాని, మార్షల్ ఆర్ట్స్లో అటు ఇట్లు అయితే ఆయన చాలా హెల్ప్ చేస్తుంటారు. సో వీళ్ళందరూ ఎందుకంటే నాకు అభిమానులు అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళందరూ నాకు ఈరోజు లైఫ్ నాకు ఇచ్చింది ఎవరంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పాటు మా ప్రొడ్యూసరు డైరెక్టర్లు నాకు ఇన్ని సినిమాలు ఇవ్వడం, ఇన్ని క్యారెక్టర్, ఎన్నో క్యారెక్టర్స్ గురించి చెప్పారు. ఈ క్యారెక్టర్స్ అన్నీ నేను చేయడం వల్లే ఈరోజు నేను ఇంత పాపులారిటీ నాకు వచ్చింది. అది నేను ఎప్పుడు మర్చిపోను. కానీ అభిమానులు, నా అభిమానులు నాకు తెలుసు. ఇప్పుడు ఇక్కడే కాకినాడ నుంచి మా అభిమాని లక్ష్మణ్, సంధ్య, వాళ్ళ దగ్గర దగ్గర 35-40 ఇయర్స్ నుంచి నా అభిమానులు వాళ్ళు ఎక్కడికి పక్కన ఎక్కడ తిరిగినా పరిగెత్తుకుని వచ్చేస్తారు వాళ్ళు. సో అట్లా ఈ అభిమానులు దొరకడం అంటే అది చాలా గొప్ప విషయం అండి. చాలామంది నటులకి తెలియదు, అభిమానులు వస్తే అంటే సారీ, ఎందుకంటే అభిమానులు ఉంటే దూరం చేస్తారు, అభిమానులు వస్తే తిడతారు.
ఇది ఒక అదృష్టం అండి. జీవితంలో పెద్ద పెద్ద టాప్ వాళ్ళు కూడా అభిమానులు ఉండరు. అంతా కమర్షియల్గా వస్తారు, వ్యాపారం మాట్లాడతారు, what is what వెళ్ళిపోతారు. కానీ అభిమానులు అనేది వాళ్ళు ఏది ఎదురు చూడరు. అభిమానులు కేవలం ప్రేమ, అభిమానం. ఎందుకో ఒక సినిమాలో ఆ మొహం చూసి, వాళ్ళ క్యారెక్టర్ చూసి, దాని తర్వాత వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళ ప్రవర్తన చూసి, వాళ్ళ మాటలు చూసి వాళ్ళు అక్కడ లొంగిపోతారండి. అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అది నేను తమిళ్లో ఇందాక చెప్పారు, తమిళ్లో ఫస్ట్ నేను యాక్ట్ చేసినప్పుడు అప్పుడు ఎంజిఆర్ గారు, ఆయన ఎంజిఆర్ గారు first hero who became CM అండి. హీరో కూడా సీఎం అవ్వచ్చు అని చెప్పి దారి చూపించింది ఎంజిఆర్ గారు. తర్వాత మా ఎన్టీఆర్ గారు, తర్వాత ఆయన వన్ బై వన్ వచ్చారు. అలాగే తర్వాత శివాజీ గణేశన్ గారు గొప్ప యాక్టర్ అనమాట. అంతే నాకు తెలుసు, నాకు ఏమో తెలియదు, అనుకోకుండా యాక్టర్ అయ్యారు. ఈరోజు నన్ను చూశారు, రేపు మార్నింగ్ నేను హీరో. యాక్టింగ్ తెలియదు. వాడు వెళ్ళిన తర్వాత నాకు అందరూ యాక్టింగ్ నేర్పించి అలా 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 3 నెలల తర్వాత నేను సొంతంగా ఉదయం 5 నుంచి 6 వరకు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి మన ప్రభుదేవ వాళ్ళ ఫాదర్ సుందరం మాస్టర్ డ్యాన్స్ నేర్పించి ఇంటికి వచ్చి స్నానం చేసి షూటింగ్ చేసుకుని, అప్పుడు కోడంబాకంలో ఒక ఏరియా ఉండేది, మొత్తం థియేటర్లు అన్నీ ఉండేది అనమాట. అక్కడ డైలీ ఒక పిక్చర్ సాయంత్రం 6:30 షో లేదా నైట్ షో, నాకు తమిళ తెలుగు భాష అర్థం కాకపోయినా కూడా వెళ్ళిపోయి చూసి యాక్టింగ్ నేర్చుకుని అలా 3 నెలల్లో నేను స్వయంగా నేనే తయారైపోయాను. సో తర్వాత ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలా విషయాలు ఉన్నాయి. మనం ఎట్లా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, అభిమానులు అంటే నాకేం తెలియదు. తర్వాత నాకు అభిమానులు అని తెలిసింది తమిళ్లో, నేను చెప్పేది తమిళ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు. దాని తర్వాత నేను తెలుగు ఫీల్డ్కి వచ్చాను. తెలుగు ఫీల్డ్ నన్ను తీసుకొచ్చింది హీరో భానుచందర్, నాకు అవకాశం ఇచ్చింది తమ్మారెడ్డి భరద్వాజ గారు, డైరెక్టర్ రేలింగ నరసింహారావు, ఇద్దరు కిలాడుల సినిమాలో మార్షల్ ఆర్ట్స్ పిక్చర్ బ్యాక్గ్రౌండ్ మీద వచ్చాం. తర్వాత ఇండస్ట్రీలో నిలబడాలి అంటే ఏమిటి సీక్రెట్? ఇప్పుడు చాలామంది ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నారు, అంటే ఇంత ఏజ్ అయింది, ఇన్ని సినిమాలు చేసాం అంటే చాలామంది డౌట్ ఉంటుంది, ఎలా చేసాడు ఇతను, ఎలా ఇండస్ట్రీలో ఉన్నాడు. నేను ఇప్పుడు 3వ తరం కాదు 4వ తరం కూడా నేను చూస్తున్నా. ఇది అదృష్టం నిజంగా చెప్పాలంటే. కానీ ఇండస్ట్రీలో ఉండాలంటే ఎట్లా అని చెప్పి నాకు చెప్పినప్పుడు నేనే ఫీల్ అయ్యి, అప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు, శోభన్ బాబు గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, వీళ్ళు స్టాల్ వార్డ్స్ అనమాట, మురళీమోహన్ గారు. అసలు ఎట్లా వీళ్ళు హీరోకి ఎట్లా ఉన్నారు, ఏంటి సీక్రెట్, ఆర్టిస్టులు వస్తూనే ఉన్నారు కానీ వీళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు తెలుసుకోవాలని చెప్పి నాకు మనసులో నాకు పెద్ద ఒక రీసెర్చ్ చేయాలని చెప్పి నాకు మనసులో పడింది. ఎందుకంటే సినిమాలు హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ ఇంకా ఇండస్ట్రీలో ఉన్నారు. అప్పుడు నాకు అదృష్టం, నాకు ఫస్ట్ నాకు వచ్చింది ఏంటంటే నేను కృష్ణ గారితో యాక్ట్ చేయడం నాకు అదృష్టం నాకు వచ్చింది. కృష్ణ గారు ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టే మళ్ళీ నేను చెప్పాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, రకరకంగా ఉంటుంది. కానీ కృష్ణ గారికి ఉన్న మెంటాలిటీ, యాటిట్యూడ్ ఎవరికి ఉండదు.
అందరినీ ఎవరు వెళ్ళినా ఆయన ఫ్రీగా మాట్లాడడం, ఆయనకి మీరు అభిమానులు కాకుండా ప్రొడ్యూసర్ అభిమానులు, డైరెక్టర్ అభిమానులు, టెక్నీషియన్ అభిమానులు ఉండేవారు. అది చాలా గొప్ప, ఎవరికి లేదు అది. ఒక హీరోకి మళ్ళీ మళ్ళీ సినిమా తీసే ప్రొడ్యూసర్ ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ డైరెక్టర్ ఉన్నారంటే అది ఆయన గొప్పతనం. హిట్ ఇచ్చినా ఫ్లాప్ ఇచ్చినా ఆయన వెనకాల వెళ్తున్నారంటే ఆయన అభిమానం. ఆ అభిమానం ఓన్లీ కృష్ణ గారికి ఉండేది. ఎందుకు ఉండేది? సినిమా ఒప్పుకున్న తర్వాత టైంకి రావడం, ఆ డైరెక్టర్ ఆ డైలాగులు ఏమి ఇస్తారో, అంటే కృష్ణ గారికి మెమరీ పవర్, ఫోటో మెమరీ అంటారు. ఒకసారి అలా చదివేస్తే చాలు దాంట్లో ఎక్కేస్తుంది, కక్కేస్తుంటారు డైలాగ్ టప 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 అని. అది డైరెక్టర్ చాలా ఇష్టం, ఎంత లేట్ అయినా పర్లేదు ఆ కృష్ణ గారికి ఒకసారి చదివించండి, ఆయన డైలాగ్ చెప్పేస్తాడని. అది ఒక గిఫ్ట్, అది ఆ గిఫ్ట్ ఉండేది. ఇది డైరెక్టర్ వరకు. అలాగే షార్ట్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్న హీరోలు అందరూ ఏంటంటే షార్ట్ చెప్తున్నారు, షార్ట్ ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, అలా పెట్టండి. ఏమని చెప్పడు, ఏం చేయాలి, ఇలా వెళ్ళాలా, ఇక్కడ ఉంచాలా, డైలాగ్ ఇక్కడ చెప్పాలా, అంతే అయిపోయింది. కెమెరామ్యాన్కి మర్యాద ఇచ్చాడు. కెమెరామ్యాన్ వన్ మోర్ అంటే వెంటనే లేదు లేదు ఆయన వన్ మోర్ చెప్పాడు, ఇంకో వన్ మోర్ తీయండి. అట్లా టెక్నీషియన్స్ని గౌరవించేవాడు, ప్రేమించేవాడు. ఇది కాకుండా అభిమానులు అంటే ఈ విషయం వేరే, ఆర్టిస్టులు మేము వస్తే కనీసం అంటే అందరితో బాగున్నారా, ఎలా ఉన్నారు, ఏంటి అని మాట్లాడేవాడు. తర్వాత ఆయన పని ఏంటో చూసుకుని ఉండేవాడు. ఎందుకంటే మేము ఏదైనా డైలాగులు నేర్చుకుంటా ఆయన వచ్చి మళ్ళీ మాట్లాడితే డిస్టర్బ్ అవుతుందని చెప్పి మేము షార్ట్ అయిన తర్వాత వచ్చి మాట్లాడేవాడు. ఇది నిజంగా నా అభిమానం, ఇది నా పర్సనల్ నా ఎక్స్పీరియన్స్. ఇది నేను అప్పుడు మాట్లాడలేదు సుమన్, ఎందుకంటే నువ్వు డైలాగ్లో ఉన్నావు కదా, అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు. ఎవరు ఆలోచించరు, ఎవరు వాళ్ళు వాళ్ళ పని అయిపోదు. అట్లా ఉండేవాడు. అంటే ఆయనకి ఎన్నో మంచి క్వాలిటీస్ ఉన్నాయి. మెయిన్ క్వాలిటీ ఆయన ఇండస్ట్రీలో లాస్ట్ వరకు ఆయన రీజన్ ఎందుకు ఆయన ఉన్నారంటే, ఇందాక బాలకృష్ణ గారు చెప్పారు, తను నమ్ముకొని డబ్బు ఇన్వెస్ట్ చేసే ప్రొడ్యూసర్ని నిలబెట్టాలి, కాపాడాలి. తనకి ఏదైనా ఇబ్బంది వస్తే లాస్ట్ పేమెంట్ వరకు ఇవ్వలేని పరిస్థితిలో తనే వచ్చేసి ఆ లాస్ట్ పేమెంట్ వద్దయ్యా, నువ్వు సినిమా కంప్లీట్ చేయి, రిలీజ్ చేయని చెప్పారు. ఈరోజు అలా లేదు, సీన్ వేరే. అప్పుడు పోనీ ఫ్లాప్ అయింది అనుకోండి, మళ్ళీ కూర్చొని తను మళ్ళా ఒక మంచి స్వింగ్లో ఉన్నప్పుడు పిలిచి నువ్వు చేయవయ్యా సినిమా అని చెప్పి మిగిలిన వాళ్ళతో మాట్లాడి ఆ డేట్లు పక్కన పెట్టి మధ్యలో వాళ్ళకి డేట్లు ఇచ్చి నిలబెట్టేవాడు. అలాగే డిస్ట్రిబ్యూటర్ కూడా అలాగే చేసేవాడు. అంటే ఒక కోఆర్డినేషన్ చేసేవాడు. అలాగే ఇందాక అంబికాకృష్ణ గారు చెప్పారు, సాయంత్రం అయ్యేసరికి అక్కడ చిన్న ఒక మీటింగ్ ఉండేది. ఏ సినిమా ఆడుతుంది, ఎందుకు ఆడుతుంది, జెన్యున్గా ఆడుతుందా కాదా, పకోడీలు తింటూ తింటూ మాట్లాడేవారు ఆయన. నేను చూశాను, చాలాసార్లు చూశాను. కొత్త రికార్డు ఉండేది.
ఆయనకి జి కృష్ణ అనేది ఆయన ఒరిజినల్ పేరు, కానీ నేను పెట్టింది డి కృష్ణ అండి. D Krishna, daring, dashing, darling, devoted, dedicated. ఈయన ఒక్కరే, వేరే ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. డార్లింగ్ అంటే ఆయన సెట్కి ఆయనే డార్లింగ్, అందరికి ఇష్టం. ఎందుకంటే సెట్కి వస్తాడు, ఆయన టైం ఉండేది 6 o'clock అంటే అందరికీ తెలిసిందే. లేదు కొంచెం 7, 8 అంటే కూడా ఆయన చేసేవాడు. డాషింగ్, ఎందుకు డాషింగ్ అంటే దాదాపు అన్ని క్యారెక్టర్స్ చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే కృష్ణ గారు. అంటే ఆయనకి సూట్ అవుతుందో లేదో అంత వేరే విషయం, ఆ క్యారెక్టర్ వేయాలని డిసైడ్ అయిన తర్వాతే అది వేయడమే. Next dedication. సెట్లో షూటింగ్ జరిగేటప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా వస్తే కూర్చోమని చెప్పని చెప్పేవారు. సెట్లో ఆయన షార్ట్ అయిన తర్వాత బయటకు వచ్చేసి మాట్లాడేవారు, అంతేగాని వాళ్ళని సెట్ లోపల తీసుకొచ్చేసి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేసేవారు. అంటే డెడికేషన్. ఆ డైరెక్టర్ అక్కడ ఏదో సెట్ ఏదో డిస్కస్ చేస్తుంటారు, సో దానికోసం మనం డిస్టర్బ్ చేయకూడదు చెప్పేసి బయటకు వచ్చి చేసేవారు. అట్లా చాలా క్వాలిటీస్ని నేను మెల్లిగా అబ్జర్వ్ చేశాను. ఓకే, ఇది విషయం, సరే మనం కూడా ఇలాగే ఫాలో అవ్వాలని చెప్పేసి అప్పటి నుంచి నేను అదే అడుగుజాడలో నేను నడవడం వన్ ఆఫ్ the reasons. ఇంకా నాకు సినిమాలు ఉన్నాయి, చిన్న సినిమా ఉండొచ్చు, ఏమంటే ఇందాక ఆయన చెప్పినట్టు ఏ సినిమా ఆడుతుంది పోతుందో మనకు తెలియదు. సినిమాలు ఉన్నాయా లేదా అది పాయింట్. ఈరోజు ఇంటి నుంచి బయలుదేరుతున్నావా, లొకేషన్కి వెళ్ళి టిఫిన్ చేస్తావా, ఏదో 10 రూపాయలు 20 రూపాయలు మనం వేసుకొని వస్తాం, అది పాయింట్. ఈరోజు ఏదో చెప్పారు ఆయన, పోస్టర్లు చాలామంది పోస్టర్స్ ఉన్నాయి కానీ నో షో, మంది నో పోస్టర్స్ బట్ షో ఉంది అక్కడ అది. సో ఇవన్నీ ఏంటంటే నాకు ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్. పద్మావతి గారు మా ఇంటికి వచ్చేవారు. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే పుట్టాను. మా అమ్మగారికి పద్మావతి గారు అంటే చాలా ఇష్టం. సో ఏదైనా అంటే ఇంటికి వచ్చి అప్పుడు నాకు తెలుగు ఫీల్డ్ గురించి తెలీదు, అప్పుడు చెప్పేవారు ఎవరో సూపర్ స్టార్ కృష్ణ అంటే ఆయన డాటర్ పద్మావతి నా కాలేజీలో ఉంది చదువుతుంది. ఆవిడ మదర్ ఓన్ డ్రైవింగ్ చేసేవారు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆవిడ ఏదో కారు కోసం వెయిట్ చేస్తుంది, ఇవన్నీ నాకు చెప్పేవారు అనమాట. సో ఆ సైడ్లో కూడా ఏంటంటే మనకేంటంటే ఒక కనెక్షన్ ఒకటి ఉంది. సో మెయిన్గా ఏంటంటే ఈరోజు ఈ పురస్కారం అంటే ఇది ఎంత ఏంటంటే ఈరోజు మీ చేతుల మీద తీసుకోవడం నేను చాలా గర్వంగా, అంటే కొన్ని అవార్డ్స్ ఉంటా ఏదో పిలిచారు కదా అని చెప్పి మేము అవార్డు తీసుకుంటాం తప్పదు కదా అని చెప్పి కమర్షియల్గా కొన్ని ఉంటాయి, కానీ ఇది నాన్ కమర్షియల్ అండి. ఇది నేను మనస్ఫూర్తిగా ఈరోజు అది ఎంత పెద్దది ఎంత కాస్ట్ పాయింట్ కాదు, కృష్ణ గారి అభిమానులు చేతుల మీద నాకు కృష్ణ గారు అవార్డు రావడం నేను చాలా గొప్పగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే నాకు ఒకటే నేను ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆయన ఇన్ని సినిమాలు చేశారు, ఇన్ని క్యారెక్టర్స్ చేశారు, కానీ ఆయన సరైన ఒక గుర్తింపు రాలేదు. మనం మాట్లాడుకుంటున్నాం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మరి ప్రభుత్వాన్ని ఆయనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయనకి అనౌన్స్ చేయాలి, ఆయనకి ఇవ్వాలి, అరుదు.
అన్ని క్యారెక్టర్స్ ఎవరు చేయలే, ఆయన చేసిన క్యారెక్టర్స్ ఎవరు చేయలే. డివోషన్ ఉండొచ్చు, యాక్షన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అలాగే ప్రొడ్యూసర్గా I think 70mm picture first ఆయనే చేశారు, సింహాసనం. అలాంటి చాలా గొప్ప విషయాలు చేసిన వ్యక్తిని మర్చిపోయారు, అది ఉండకూడదు. తప్పనిసరిగా నేను ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా రిక్వెస్ట్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి మీరు దారి చూపించండి. మీకు మోడీ గారితో మీ కనెక్షన్ ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది ఇవ్వాలి. అదే మాదిరిగా మన మహేష్ బాబు గారు మరి సేమ్ తండ్రి ఎలా ఉన్నారో ఆ విధంగా చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఆయన సైలెంట్గా పబ్లిసిటీ లేకుండా, గొప్పతనం ఏంటంటే చాలామంది ఏంటంటే 5 రూపాయలకి ఏదైనా చేస్తే దానికి 100 రూపాయలు ఖర్చు పెడతారు పబ్లిసిటీ. అలా లేకుండా సైలెంట్గా ఆయన మరి ఇప్పుడు చాలా అవసరం, ఎందుకంటే చాలా చిన్న పిల్లలందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఆయన చేస్తున్నారు. సో అదే మాదిరిగా ఆయన తండ్రి గారు ఏ విధంగా ఒక మంచి పేరు ఈరోజు సంపాదించుకున్నారో అదే మాదిరిగా ఆయన కూడా ఆ గుణాలు ఉన్నాయి, ఇంకా ఉండాలి, ఇంకా ఉన్నత స్థాయికి ఆయన ఎదగాలి, ఆయన తండ్రి పేరును కూడా నిలబెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తూ మరి మరోసారి నేను ఎయిర్పోర్ట్లో రాగానే నాకు వల్లి గారు నన్ను వచ్చి రిసీవ్ చేసుకున్నారు. డాక్టర్ గారు ముఖ్యంగా ఇక్కడంతా అంటే పేర్లు ఎందుకు చెప్పేది టైం లేదు, నేను అన్ని మాట అందరికండి ఈరోజు ప్రతి ఒక్కరు, ఇదంటే ఒకరు కాదు, ఇది అందరూ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని చేశారు. అండ్ బీసీ గురించి మీరు మాట్లాడారు కాబట్టి అండి నేను ఒక లైన్ మాట్లాడాలి. మొన్న ఎలక్షన్లో అంటే తెలంగాణలో జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్కి నేను వెళ్ళి సపోర్ట్ చేయడం జరిగింది. సరే, కారణం ఏంటంటే దానికి ముఖ్యంగా ఆయన తండ్రి శ్రీశైలం యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ అని చెప్పి నాకు 89లో పరిచయం అయ్యారు. నేను హైదరాబాద్కి 89లో వచ్చాను. తర్వాత 92, 93లో అందరూ ఇండస్ట్రీ షిఫ్ట్ అయింది. ముందే ఎందుకు వెళ్ళానంటే మా ప్రొడ్యూసర్స్ అందరూ హైదరాబాద్ ప్రొడ్యూసర్స్ కాబట్టి హోటల్ కాస్ట్ అవుతుంది, తాజ్ బంజారా హోటల్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ అయిపోతుంది చెప్పి ఒక 3 మంత్స్ తర్వాత నేనే రెంట్కి ఇల్లు తీసుకుని నేను ఉన్నాను. అయితే అప్పుడు కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ నాకు వస్తే అప్పుడు నాకు చిన్న శ్రీశైలం గారు నాకు పరిచయం, అంటే అప్పుడు శ్రీహరి హీరో వీళ్ళందరూ నాకు పరిచయం. అయితే చిన్న శ్రీశైలం వచ్చి నాకు ఎందుకు ఆయన అంటే నాకు చాలా ఇష్టం, నేనంటే ఆయనకు చాలా ఇష్టం, అన్న నీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేయండి. అప్పుడు ఫోనే, సెల్ ఫోన్ లేదు. మరి వాచ్మెన్ ఉంటే ఏ చిన్న చిన్న చందాలకు వచ్చేసి రాత్రి తాగేసి వచ్చి వాచ్మెన్ని గొడవ చేసేవారు. అప్పుడు నేను ఒకసారి ఫోన్ చేసి అన్న ఇట్లా గొడవ చేస్తున్నారండి, ఓ నలుగురు పంపండి అంటే, నలుగురు పంపంటే ఆయన 4 లారీల మనుషులు పంపారు నైట్. ఏం భయం లేదు సార్ మీకు అట్లా 3 సార్లు జరిగింది. 3 సార్లు అలా జరిగిన తర్వాత దాని తర్వాత నా జోలికి ఎవరు రాలేదు.
వదిలేసి శ్రీశైలం వెనకాల ఉన్నారని చెప్పి ఎవరు రాలే. ఆ జూబ్లీ హిల్స్ ఏరియా, మేము జూబ్లీ హిల్స్ ఏరియా. ఇంకా అక్కడి నుంచి ఈరోజు కృష్ణానగర్లో ఉంటున్న షాప్స్, అంటే ఆ ఏరియాలో కృష్ణానగర్ అంటారు, అక్కడ మంగళ షాప్ కూడా ఓపెనింగ్ చేసింది నేనే. తీసుకెళ్ళి చెయ్యాలి అన్న, మీరు చెయ్యాలి అని చెప్పి నా ప్రజలతో నేను బాగా కాంటాక్ట్ రావాలని చెప్పేసి మంగళ షాపు, హోటల్, డాబా హోటల్ చాలా చేశాను. దాదాపు 35 సంవత్సరాలు మా ఫ్రెండ్షిప్. ఆయన ఫ్యామిలీ ఫంక్షన్లు పిలుస్తారు, మా ఫ్యామిలీ ఫంక్షన్ మేము పిలుస్తాం, కలుస్తుంటాం. ఇంకా మా కనెక్షన్ బాగానే ఉంది. ఎప్పుడు నాకు వచ్చి ఏం అడగల. మొన్న ఫోన్ చేసి, అంటే 6 మంత్స్ ముందు ఫోన్ చేసి, నవీన్ని మళ్ళీ నేను పాలిటిక్స్లో దింపుతున్నాను అన్న అన్నాడు. శ్రీశైలం అన్న నువ్వు దింపు, నేను ఉన్నాను, నేను వచ్చి మీ అబ్బాయికి నేను క్యాన్వసింగ్ చేస్తాను, నామినేషన్ ఎప్పుడు చెప్పు, నామినేషన్ నుంచి నాకు డేట్ చెప్తే నేను ప్రొడ్యూసర్ డేట్లు ఇచ్చేసి ఉంటాను, నాకు డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే నేను ఇప్పుడు టీవీ సీరియల్ సప్తపది అని ఒక సీరియల్ చేస్తున్నాను, అయిపోయింది అది నాది. వాళ్ళ బుకింగ్ ఏంటంటే సీరియల్ కరెక్ట్గా రావాలి, టైం ప్రకారం రావాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, నువ్వు చేసుకోండి నేను చెప్తా అన్నాడు. అయిపోయింది. మళ్ళీ ఒక నెల తర్వాత ఫోన్ చేసి, అన్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు సీఎం ఆయన ఇస్తున్నారు నీకు టికెట్, ఎవరిచ్చినా నీ ఏ పార్టీకి వెళ్ళినా నాకు సంబంధం లేదు, నేను నీకు క్యాన్వసింగ్ వస్తున్నాను అని చెప్పి చెప్పాను. కారణాలు దీంట్లో చాలా ఉన్నాయండి. మెయిన్ కారణం మా ఫ్రెండ్షిప్. ఆయన్ని రౌడీ షీటర్ అని, గూండా అని, ఫైలు అని, అది ఇది అని చాలామంది కమెంట్ చేశారు. నా మీద చాలామంది కమెంట్ చేశారు మీడియాలో. ఎవరేం చెప్పినా సరే నేను ఆయనకి చేస్తున్నాను, నా ఫ్రెండ్షిప్ అది అని చెప్పి చేయడం ఒక పాయింట్ అయితే, రెండోది నేను బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి నేను ఎప్పుడు ఏ బీసీ కమ్యూనిటీకి వెళ్తా ఒకటే చెప్తున్నాను, మన అందరూ ఒకటిగా ఉండాలి. మనందరూ ఒకటైతేనే మన బీసీకి ఒక గుర్తింపు వస్తుంది, మనకు బలం వస్తుంది. ఆ బీసీ యూనిటీ ఉండాలని చెప్పి నేను ఒక గౌడ కమ్యూనిటీకి సంబంధించిన అయినా సరే నేను అక్కడ యాదవ్ కమ్యూనిటీకి సపోర్ట్ చేసిన కారణం ఏంటంటే మన అందరూ కలిసి ఉండాలి, మన కమ్యూనిటీ పైకి రావాలి, మన పైకి ముందుకు రావాలి అని ఇది ఒక కారణం. మూడోది కారణం, చాలామంది తెలివిగా నేను చెప్పింది ఏంటంటే, సరే సుమన్ భజన కొడుతున్నాడు శ్రీశైలం గురించి, అది పక్కన పెట్టండి, ఇంకా 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, ఇంకా 3 ఏళ్ళకి మీ పనులు చేయాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లనే అవుతుంది, వేరే గవర్నమెంట్ చేయలేరు. సెంటర్ చేయగలుగుతారా? చేయలేరు. అపోజిషన్ పార్టీ చేస్తారా? చేయలేరు. చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు గెలిపిస్తే కదా మీ పనులు అవుతాయి. ఆలోచించండి. లేదు మాకు వద్దు, 3 సంవత్సరాలు మేము కష్టాల్లో ఉంటామంటే ఉండండి, లేదు అది ఇది కావాలన్నప్పుడు మీరు గెలిపించండి. నేను ఇదే చెప్పింది, నాకు అందరూ కావాలి. అవతల వాళ్ళని నేను ఎక్కడ కమెంట్ చేయలేదు, వేరే ఏ పార్టీ గురించి నేను కమెంట్ చేయలే, వేరే ఏ అభ్యర్థి గురించి నేను కమెంట్ చేయలేదు. నేను మాట్లాడింది ఓన్లీ చిన్న శ్రీశైలం యాదవ్ గురించి, నవీన్ గురించి. ఫస్ట్ డే నామినేషన్ రోజు మా తిరుమల తిరుపతి ఫ్యాన్స్ అధినేత బత్తల నాగరాజ్ నాయుడు అక్కడి నుంచి లడ్డు షాల్ తీసుకురమ్మని చెప్పి తీసుకొచ్చాడు.
నవీన్కి ఆ షాల్ పెట్టి లడ్డు తినిపించి, భగవంతుడి ఆశీర్వాదం నీకు ఉండాలమ్మా, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం నీకు ఉండాలి, అది నీకు కలవాలి, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానని చెప్పేసి ఆయన ప్రారంభించాడు. ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల 25,000 ఓట్స్ మీద ఆయన గెలిచాడు. సో నాకు అందరికీ హ్యాపీ, నాకు చాలా హ్యాపీ. అంటే నా వల్ల గెలిచాడు నేను చెప్పట్లేదు, నాది చిన్న ఒక అక్కడ హెల్ప్ ఉంది. అందరూ చాలామంది కార్మికులు, చాలామంది సినిమా వాళ్ళు, చాలామంది అందరూ గెలిచారు. అంటే ఆ ఏరియాలో ఆయన పుట్టి పెరిగిన ఊరది, ఆ ఏరియా అది అందరూ తెలుసు. నవీన్ చిన్నప్పటి నుంచి అందరూ చూశారు. తను educated person, politics, social service వాళ్ళ నాన్నగారు చేసేది చూశారు. కాబట్టి ఆయన ఈరోజు గెలుపుకు కారణం చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో అందరికీ నేను చేతులెత్తు దండం పెడుతున్నాను. వేరే బీసీ గురించి ఇప్పుడు వేరే ఏం మాట్లాడండి, ఎందుకంటే మెయిన్ వచ్చిన కార్యక్రమం అది డైల్యూట్ అయిపోతుంది. సో ఒకటే ఏమండి, మతం కులం ఇవన్నీ ఉండాలండి, నేను కాదంటలేదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ, జైన్ మనందరూ కలిసి ఉండాలి. అన్నింటినీ కలిపితేనే ప్రాబ్లం వస్తుందండి. దేని దేని సెపరేట్ సెపరేట్గా పెట్టండి. మీ కమ్యూనిటీని సెపరేట్గా పెట్టండి, ఇంట్లో పెట్టేసుకోండి. మీ రిలీజన్ ఇంట్లో పెట్టేసుకోండి, అన్నీ బాగుంటాయి. మీరు అన్నీ తీసుకొచ్చి కలపడంతోనే గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే రాజకీయంలో కూడా ఏంటంటే దాని గురించి మాట్లాడి దాన్ని వాడుకుంటున్నారు. అలా వాడుకోకుండా మీ పార్టీ ఎజెండా గురించి మాట్లాడండి, మీ పార్టీ జెండా గురించి మాట్లాడండి. అంతేగాని మీరు ఆ కులం ఇది, ఈ కులం వీళ్ళకి కొంచెం ఎక్కువ ఇవ్వడం, తక్కువ ఇవ్వడం ఇలా చేయవద్దండి. అందరినీ సమానంగా చూడండి. మనంతా భారతీయులు. ఈ భారతీయులు అంటే ఒక సెక్యులర్ కంట్రీ ఇది, ఎక్కడ లేదు. నేను చాలా ఆల్మోస్ట్ ఆల్ వరల్డ్ మొత్తం తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా అక్కడ రెండు ఉంటాయి. ఇప్పుడు ముస్లిం కంట్రీకి వెళ్తే షియా, సున్నీ ఉంటాయి. అక్కడ క్రిస్టియన్ కంట్రీకి వస్తే రోమన్ క్యాథలిక్, ప్రాటెస్టెంట్ ఉంటారు. ఓన్లీ ఇండియాలోనే నేను ఎప్పుడు చెప్తాను, India is one of the most powerful countries in the world అంటాను. పవర్ఫుల్ ఎకానమీ కాదు, ఎకానమీ నెంబర్ 4లో మనం ఉన్నాం. కానీ రిలీజన్ పరంగా వస్తే అన్ని రిలీజన్ ఇండియాలోనే ఉంది. ముస్లిం అనేవాడు దర్గాలో పోయి ఆయన ప్రార్థిస్తున్నాడు, చర్చిలో పోయి క్రిస్టియన్ ప్రార్థిస్తున్నాడు, హిందూ టెంపుల్లో ప్రార్థిస్తున్నాడు. సో పవర్ ఎంత ఉంటుంది, ఎంతమంది ప్రార్థిస్తున్నారు, ఎన్ని దేవుళ్ళకు ప్రార్థిస్తున్నారు. So India was most powerful country. ఆ పవర్ఫుల్ కంట్రీలో మనందరూ ఉండాలి. నా ఒకటే ఫ్యూచర్లో నేను చెప్పేది, మనం ఇక్కడి నుంచి వేరే ఊరికి విదేశాలకు వెళ్ళడం కాదు, విదేశాల వాళ్ళు మన ఊరికి రావాలి. ఇక్కడ ఇండియాలో మాకు అవకాశం దొరికితే మాకు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు తాపత్రయపడాలి. కానీ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మనకు ఉన్న తెలివితేటలు తీసుకెళ్ళి మనం వేరే ఊర్లో ఇవ్వకూడదండి. మన తెలివితేటలు మన ఊరికి ఉండాలి, మన భారతీయులకు ఉండాలి, మన భారతదేశానికి మనకు అది ఉపయోగపడాలి. సో ఆ విధంగా నేను చెప్తున్నాను. సో అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. వన్స్ అగైన్ అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మీరందరూ ఈరోజు వచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వన్స్ అగైన్ thanks. జై జై సూపర్ స్టార్ కృష్ణ గారికి.
ఈ
డాక్టర్ గారు సార్ చూడండి సార్.
చదువుతున్నాను, మీరు వినండి సార్. ఏలూరులో సంస్మరణ.
తనకు రక్ష అనుకున్నాడు. అందుకేనేమో అందరికీ సాధ్యం కాని శ్రీ వెంకటేశ్వరుడు నిందించలేదు. ఏ గాడ్ చేసింది ఎన్నో కుట్రలు, మరెన్నో కుట్రలను చూసి వారవలేని ఒక వర్గం బ్లాక్ బెల్ట్ సాధించిన వీరుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కరాటే సమాఖ్యకు అధ్యక్షులు, సునిశ్చిత పరిశీలకుడు. అందుకే సుట్యాలనైనా అవలీలగా చేయగలిగే సూర్యుడు. 3 సంవత్సరాల 11 రోజుల క్రితం తరంగిణి అంటే నది తెలుగు నేల మీద ప్రవహించింది. దాని నుండి ఎగిసి పడిన ఒక ఉత్తుంగ తరంగమే సుమన్. అందగాడు, ఆజానుబాహుడు, ఎంతటి సాహసన సందర్భంగా అందిస్తున్న అభినందన చందన సుమమాల.